Hi, good morning friends. బ్రాహ్మణులు ఏం చదవకపోయినా కానీ దేవుడి దగ్గర పూజలు చేస్తూ మేమే గొప్పవారమని చెప్పుకున్నారు. శూద్రులు ఎంత చదువుకున్నా కానీ, డిగ్రీలు చేసినా, పిహెచ్డీలు చేసినా వారి అంటబడని వారిగా, నిమ్న కులాల వారిగా ఈ కుల వ్యవస్థలు చూడబడుతున్నారు. అంటే ఈ కుల వ్యవస్థలు ఎలా చేశారంటే రోడ్లు ఊడ్చే వారిని నిమ్న కులాల వారిగా, శూద్రులుగా పరిగణించారు. బ్రాహ్మణ వ్యవస్థలోని వారు ఏం చదవకున్నా కానీ, ఒక చెమట చుక్క శ్రమ చేయకున్నా కానీ రోడ్లు పెంచేసి దేవుడి దగ్గర ప్రసాదాలు తింటూ వారే గొప్పవారం అని చెప్పుకున్నారు. నిత్యం ఎండకు వానకు చలికి తట్టుకొని కఠోర శ్రమ చేస్తున్నటువంటి శూద్రులు అంటబడిన వారిగా, నిమ్న కులాల వారిగా, తక్కువ కులం వారిగా పరిగణించారు. అంటే కుల వ్యవస్థలు చూసుకుంటే బ్రాహ్మణులు ఎంతటి దారుణాన్ని చేశారనేది అర్థమవుతుంది. ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే ఉందో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఈ మూడు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ శూద్రులు వారికి సేవ చేసే జాతిగా పుట్టారని వారు చెప్పుకున్నారు. అంటే ఇంకా ప్రస్తుత సమాజంలో కూడా ఈ కుల వ్యవస్థ కనబడుతుంది. వారు శూద్రులు మంచి చదువుకొని మంచి విలువగల పొజిషన్లో ఉన్నా కానీ వారు ఇంకా ఇంకా అంటబడిన వారిగా చూడబడుతున్నారంటే ఎంత కుళ్ళిన సమాజంలో ఉన్నామో అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ నిమ్న కులాల వారు ఈ శూద్రులు ఎలాంటి తప్పులు చేసినా కానీ వారికి కఠినమైన శిక్షలు వేస్తారు ఈ బ్రాహ్మణులు. కానీ బ్రాహ్మణులు ఎటువంటి శిక్షలు చేసినా కానీ వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. ఈ శూద్రులు ఎవరైతే ఉన్నారో వారు అగ్రవర్ణ జాతి వారిని వివాహం ఆడితే వారికి కఠోరమైన కఠినమైన శిక్షలు ఉంటాయి. కాకపోతే ఆ బ్రాహ్మణ జాతి వాడు వచ్చేసి ఈ శూద్రుల ఆడపిల్లలు వివాహం చేసుకుంటే చేసుకోవచ్చు, లైంగికంగా కూడా అనుభవించవచ్చు అని వాళ్ళు రాసుకున్నారు. ఎంతటి ఘోరమైనటువంటి ఈ బ్రాహ్మణ వ్యవస్థలో ఒక శూద్రుల పరిస్థితి ఘోరాతి ఘోరం. వారిని ఒక సేవ చేసే జాతిగా, సేవ చేసే పురుగుగా పరిగణించారు ఈ బ్రాహ్మణ వ్యవస్థలో. శూద్రులు అంటే ఎవరో కాదు, ఈ జంజనం ఎవరైతే ఎవరు ధరించారో వారిని శూద్రులుగా పరిగణిస్తారు. ఇప్పుడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు కూడా శూద్రుల కిందకి వస్తారు. ఎవరైతే జంజనం ధరిస్తారో వారు బ్రాహ్మణులు, క్షత్రియులు. అంటే ఈ విధంగా చూసుకుంటే మన దేశంలోని కుల వ్యవస్థ పుట్టించి ఒక మనుషుల మనుషుల్ని చూడని సమాజంగా తయారైంది. ఇతర దేశాల్లో, ప్రపంచ దేశాల్లోని ఇంత నీచమైన కులాలు, ఇంత నీచమైన మతాలు, అంటే ఇంతటి ఘోరమైన పరిస్థితి, మనిషిని మనిషి చూడని మతాలు, కులాలు ఉన్నాయంటే సిగ్గుచేటు. ప్రపంచ దేశాలతో, ఈ ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంటే, అది సైన్స్లో సాంకేతిక పరిజ్ఞానంలో పోటీ పడితే మన దేశంలోని ఇంకా ఈ ఏంటి మతాలు, కులాల కంపని, గోమాత అంటూ, జిహాద్ అంటూ, హల్లెలూయా అంటూ, అంటే ఈ మతాల మధ్యనే మనిషి ఉన్మాదులుగా మారుతున్నారు. మా మతం మా దేవుడు అంటూ కొట్టుకు చస్తున్నారు. కానీ ఇంకా ఒక మనిషిని మనిషి మానవత్వంతో చూసే సమాజం రాలేదు. ఇంకా భారతదేశం అభివృద్ధి చెందదు ఈ మతాలు కులాలు ఉన్న రోజులు. కావున ఫ్రెండ్స్, ఈ కులం అనే ట్యాగును, మతాలు అనే ట్యాగును, ఈ బ్రాహ్మణులు చేసిన దారుణాన్ని పసిగట్టాలి, ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. అంటే ఇప్పటికి చూడండి, దేవాలయాల్లోని ఒక బ్రాహ్మణులే ఉంటారు కానీ పూజారులుగా, మరి ఏ ఇతర కులాలు, ఏ ఇతర వేరే వ్యక్తులు కానీ పూజారులుగా ఉండడం మీరు చూసారా? వారు ఎప్పుడైనా వ్యవసాయం ఏదన్నా కఠోర శ్రమ చేయంగా మీరు చూసారా? బ్రాహ్మణ ఇంటి బ్రాహ్మణ స్త్రీలు కానీ బ్రాహ్మణ పురుషులు కానీ ఎటువంటి కఠోర శ్రమ చేసి వ్యవసాయం చేసి కష్టపడే తత్వం వరకు ఉన్న వారి దగ్గర వైశ్యులు కానీ, వైశ్యులు సామాజిక దోపిడీ చేస్తున్నారు, శ్రమ దోపిడీ. ఎందుకంటే ఎంత శ్రమ దోపిడీ చేశారు, శ్రమ చేసేవారు శూద్రులు, శ్రమ దోపిడీ దాన్ని దోపిడీ చేసుకునే వారు ఈ పై వర్గాల వారు. మనకు అర్థమైపోతుంది. కావున ఫ్రెండ్స్, మన దేశంలో జరుగుతున్నటువంటి కుల వ్యవస్థ, బ్రాహ్మణ వ్యవస్థను అరికట్టాలా, కులాన్ని నిర్మూలించడం వీడియో ఒక మానవత్వ మనిషి బతకాలనేది చిన్న వీడియో యొక్క ఉద్దేశం. నచ్చితే వీడియోను ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.